చైర్మన్ మాకేం ఎక్కువ కాదు.
ఆదోని మున్సిపాలిటీలో ఎప్పుడు ఈ పద్ధతే.
చైర్మన్ గారు మేము మేము ఎన్నుకుంటే చైర్మన్ అన్నా, మేము మేము ఎన్నుకుంటే చైర్మన్. మరి ఒక వైస్ చైర్మన్ అవమానపరిస్తే మంచిది కాదు. సభగానే సభ గౌరవాన్ని అవమానపరిస్తే మంచిది కాదు సార్. ఏ విధంగా సార్?
అవును సార్, గతంలో లేదు సార్, గతంలో ఆదోని మున్సిపాలిటీలో ఎప్పుడు లేదు.
లేదు,
ఎట్లా చేసినారు సార్ మీరు?
ఆదోని
ఎన్ని రోజులు ఏర్పడింది
ఏం ఎట్లా చేసినారు సార్ మీరు?
మున్సిపాలిటీలో ఎప్పుడు
మీరు చేయండి, గౌరవం మీరు చేయండి సార్. మీరు ఇంత ఇంతవరకు మున్సిపాలిటీ ఎట్లా మీరు గతంలో మీరేమి ఇప్పుడు మీ ఇష్టాంతరం ఏంది?
అది కాదు సార్, గతంలో లేనిది ఇప్పుడు కొత్తగా నిన్న నిన్ననేనా మీటింగ్ అయింది, ఈ రోజు మీరు నిన్న వస్తే ఈ రోజే పెట్టడం ఏమో అది అర్థం కాదు అసలు.
మీ ఇష్టాంతరం ఏమి?
అవమానపరిచినట్లే సార్. ఇప్పుడు అది
కొత్త కొత్త అవమానములు పెడతారు మీరు అసలు కౌన్సిలర్ అంటే.
సార్, రెండు వేల పద్నాలుగు నుంచి ఇట్లే కదా సార్ నడిచేది,
మరి కొత్త కొత్త రూల్ ఏమన్నా
నాలుగేం ఆదోని మున్సిపాలిటీ ఉన్నప్పటి నుంచి ఇట్లే.
ఫస్ట్ నుంచి ఇట్లే కదా.
సార్, వైస్ చైర్మన్ లో వారికి సపరేట్ టేబుల్ వేసి ఇంతకుముందు లాగా మర్యాదపూర్వకంగా కూర్చోబెడితే సభ నడుస్తుంది. మీరు కాదు సార్, ప్రజా సమస్యల గురించి మాట్లాడనీకి వచ్చినాం మేము ఇక్కడికి. మీరు దాన్ని చూపెట్టి మాకు అవమర్యాద చేస్తే సభలు నడవు సార్.
ఏమొద్దు ఎంత సభ అట్లా అట్లుండదు అట్లా కొత్త కొత్త రూళ్ళు.
సార్ మామూలుగా ఉండే పద్ధతి
లే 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 లేదు సార్, లే లే మేము చెప్పినట్టే
చైర్మన్ అంటే చైర్మన్తో మాట్లాడు కూర్చో.
సార్ మెజారిటీ కౌన్సిలర్ ఏది ఆమోదిస్తే అదే, అది మున్సిపల్ యాక్ట్, అదే మున్సిపల్ యాక్ట్, అదే మున్సిపల్ యాక్ట్, అదే చైర్పర్సన్ ఒక నిర్ణయం డిసిషన్ అంతే.
చైర్మన్ వినాలా, ఏది ఉందో వాళ్ళు వినాలా, చైర్మన్ మేము కూర్చోబెట్టాము.
సభ సభ నిబంధనలు కానీ సభ విధానాలు కానీ మేజర్ అజెండా అంశాలు కానీ మేజర్ పీపుల్కే మున్సిపల్ యాక్ట్ అది. మీరు తెలుసు ఇలాంటి యాక్ట్ జియో తెప్పండి. మున్సిపల్ యాక్ట్ పెట్టుకున్నా సమాధానం చైర్పర్సన్ ఎవరు చెప్పాలో వాళ్ళే చెప్పాలి, అదే అదే మాట్లాడాలి. ఇప్పటి నుంచి మేము కూడా అదే పాటిస్తాం. మీ సభ ఏ గౌరవంలో మున్సిపల్ యాక్ట్ తెప్పియాలి. ఇట్లా మీ ఇష్టం సార్. మున్సిపల్ చట్టం మీ చేతుల్లో తీసుకుని ఒక రాజకీయంగా అధికారం ఉండాలని మీ ఇష్టం పడడం మంచిదే కాదు సార్.
ఇష్టం సార్ సార్, పోయిన నెల ఉండేదేమి ఇప్పుడు తీయడం ఏమో అర్థం కాలే.
మీ సభని సభను అవగౌరవ మా మనోభావం దెబ్బతీయడం మంచిది కాదు.
పోయిన నెల పెట్టిందేమి ఈసారి పెట్టుకో రూల్ ఏమి కొత్త కొత్త రూలు కొత్త కొత్త రూల్ పెట్టడం మంచి పద్ధతి కాదు సార్,
మా మనోభావం దెబ్బతీయడం
ఆదోని
అది మంచి పద్ధతే
మంచిది కాదు.
మున్సిపాలిటీలో ఎప్పుడు కాలేదు,
కాదు, అది కాదు.
మా
ఆదోని మున్సిపాలిటీలో
అది ఆదా
మనోభావం దెబ్బతీయడం మంచిది కాదు.
ఎప్పుడు కాలేదు.
మున్సిపాలిటీ కొత్త రూల్ ఏం పెడతారు మీరు?
ఇప్పుడు అవమానపరిచినట్లే మీరు.
మనోభావం దెబ్బతీయడం మంచిది కాదు.
ఇన్ని రోజులు లేని రూల్ కొత్త రూల్ వచ్చినాయా?
చైర్ సార్ సభ నడిపే బాధ్యత second commissioner commission administration commissioner ఉంది.
అవునా?
సభ విధానాలు కమిషనర్ కూడా ఉంది. కమిషనర్ చెప్పాలా?
ఇది ఆమె కూడా ఎందుకు లేదు, కింద కూర్చుంటాం లేదు, అవును తీసేయండి, కింద కూర్చుంటాంలే, తీయండి ఇది కూడా.
ఏ ఊరికే కింద కూర్చుందాంలే, కూర్చోండి, కింద కూర్చోండి. ఏ బయట బా
అంత చుల్లగానే ఆమె మంచి కింద కూర్చుంటాంలా.
ఊరికేం తలకానొప్పి అది మీకు అంతా మీ ఇష్టం వచ్చినట్టు మేము
ప్రొవోక్ చేయడానికి అంతే సార్. సభ నడపకూడదన్న ఉద్దేశంతో చేస్తున్నారే, ఎట్లా సార్ ఇది?
కొత్త కొత్త కొత్తవి అంటే మేము రచ్చి మాట్లాడకూడదు, ఏమి ఆదోని ప్రజల సమస్యల గురించి మాట్లాడకూడదు. మేము ఏదైనా కొత్త రకం పెడితే పోతారని ఉద్దేశం అంతే, వెళ్ళిపోతారు బయటికి వీళ్ళని. ఏ కొత్త కొత్త రూల్లా ఏమన్నా? కొత్త కొత్త రూలా న్యూ టైప్స్ ఏమన్నా మీరు పెట్టేది?
అధ్యక్షుడు ఏం మాట చెప్పాలి సార్, మేము ఊరికే మేము తిక్కోలేకపోతున్నాం.
వాళ్ళు
ఇక్కడ
అధ్యక్ష మీరు మాట్లాడాలి. అధ్యక్ష
మాట్లాడండి,
అధ్యక్ష ఒక్క నిమిషం.
నేను నిజమేనా?
కూర్చుదాం కూర్చుదాం సభ.
సభ
కాదు, నువ్వు కూడా తీసేయండి, లేదంటే కింద కూర్చుంటా.
ఏ ఒక్క నిమిషం,
అది కూడా వద్దులే.
టేబుల్ తీసేయండి.
ఏమంతా కొత్త కొత్త రూల్ ఏమి?
ఒక రెండు నిమిషాలు
ఏ ఫయాజ్, ఆ మాట్లాడతా రెండు నిమిషాలు అధ్యక్షులు.
కొత్త రూల్స్ ఏమి?
అధ్యక్ష, రెండు సమస్యలు ఈడ ఇప్పుడు.
ఇది కొత్త రూల్స్ ఏం కాదు, పాత రూల్సే. మనము మన ఎమ్మెల్యే గారికి చెప్పుకొని అధికారులకు బెదిరించి సపరేట్ చేయించుకున్న చైర్. పద్ధతి ప్రకారం అయితే అక్కడే ఉండాలి. వైస్ చైర్మన్ సపరేట్ లేదు.
మరి ఇన్నేళ్ళు ఎట్లా పెట్టినాం అధ్యక్ష?
నేను ఈ మాట మూడు సంవత్సరాల ముందే చెప్పినా.
మూడు సంవత్సరాల పాటు
నేను అప్పటి నుండి నేను చైర్మన్ అయినప్పటి నుండి చెప్పిన. అంతకుముందు ఏం జరిగిందో నాకు తెలియదు. అంతకుముందు చైర్మన్లు వాళ్ళు నాకు సంబంధం లేదు.
అధ్యక్ష, మీరు చైర్మన్ అయిన మొదటి రోజు నుంచి ఇట్లే ఉంది.
నేను ఆ రోజే చెప్పిన, పెద్దవాళ్ళు ఒప్పుకోలేదు, ఉన్నిలే మన పిల్లలే వేసుకోవాలని నేనేం మాట్లాడలేదు.
ఏం అధ్యక్ష, మేము చేయొచ్చితే మీరు చైర్పర్సన్ కూర్చున్నారు, మేము ఆమోదిస్తే మీరు కూర్చున్నారు.
సరే సరే ఉండు నరసింహ,
మీ మీ సొంతంగా కాదని మీ మా నిర్ణయాలు మా మనోభావాలు దెబ్బతీయడానికి ఏ అధికారం ఉంది నీకు?
నరసింహ,
నీకు ఏ అధికారంతో నువ్వు మాట్లాడతా అధ్యక్ష? మేము మేము ఎన్నుకుంటే వాడు సీట్లో కూర్చున్నాను. మా మనోభావాలు దెబ్బతీస్తావా? మా మా మనోభావాలు దెబ్బతీస్తున్నావా నువ్వు? నీకు ఏ అధికారం ఉంది? నీ అధికారము నీ అధికారం ఏ అధికారంతో నువ్వు మాట్లాడుతున్నావు?
చైర్పర్సన్ కదా అధ్యక్ష, కదా అధ్యక్ష మీరు.
ఏ అధికారంతో మాట్లాడుతున్నావు నువ్వు? నీకు ఏ రైట్స్ ఉంది? నీకు ఏ చట్టం ఉంది? నీ ముడుగాలు యాక్ట్ పెట్టుకో, ముడుగాలు యాక్ట్ పెట్టుకో, మున్సిపల్ పెట్టుకో, మున్సిపల్ పెట్టుకుని మాట్లాడాలి నువ్వు. నీకేం నీకేం ఇష్టాంతం చేస్తావా? ఏమమ్మా అంటే నీకేమన్నా అంటే నీకు ఏమధ్యక్ష? అధ్యక్ష మీరు బాగా ఆలోచన మీ ఇష్టాంతం చేయకూడదు. మేము గొర్రెలు అనుకున్నావా? మేము గొర్రెలు అనుకుంటున్నావా? మీరు ఎమ్మెల్యే గారు చేస్తే ఏం చేస్తే మేము గొర్రెలు అనుకున్నావా? మీ ఎమ్మెల్యే గారు చేస్తే ఏం చేస్తే మేము గొర్రెలు అనుకున్నావా? మరి నీకు ఏ ఏ అధికారంతో మాట్లాడినావు? ఇన్ని వద్దు నడిపేదేమి, ఈ రోజు నడిపేదేమో, ఇన్ని వద్దు నడిపేదేమి, ఈ రోజు నడిపేదేమి. ఏం మేము భయపడతామా? భయపడతాను అనుకుంటున్నావా? మీ మీ మా ఎందుకు కూర్చుంటామా? మేము కింద కూర్చున్నావా? నువ్వే జరగాలి.
అధ్యక్ష, అధ్యక్ష,
కూర్చో, మేము కూడా కూర్చో, మేము కూడా కూర్చో. నీ ఇష్టాంతం కాదు అధ్యక్ష, నీ ఇష్టాంతం కాదు ఇది. సభ ద్వారా అందరూ హక్కుంటది, సభ గెలిచిన అందరూ హక్కుంది, అందరు గెలిచి వచ్చిన లేడా?
మేడం.
అందరికి గెలిచి వచ్చిన వాళ్ళే. నీకు ఒక్కరు సొంత నిర్ణయం తీసుకుని కాదు, మా నిర్ణయాలు తీసుకున్నాను.
అన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు ఎందుకు వచ్చింది అధ్యక్ష?
అధ్యక్ష
మా నిర్ణయాలు
అదే అదే
అన్ని సంవత్సరాల నుంచి
మా నిర్ణయాలతో పోలా, మా నిర్ణయాలు తీసుకున్నా.
ఇప్పుడు ఎందుకు వచ్చింది అక్క?
ఇప్పుడు
పోయిన నెల వచ్చిందా కాక?
కాదు అధ్యక్ష, అధ్యక్ష సజావుగా సాగాల, సజావుగా సాగాల్సిన సభ.
అట్లా కాదు, మీరు ఇప్పుడు ఇప్పుడు చైర్మన్ అయినారు.
ఒక్క నిమిషం
ఇన్ని సంవత్సరాల నుంచి
అధ్యక్ష, ఒక్క నిమిషము.
పెట్టు.
అవును
మున్సిపల్ గ్రౌండ్, మున్సిపల్ గ్రౌండ్ లో కూర్చున్నా, పబ్లిక్ లోనా మున్సిపల్ గ్రౌండ్ లో కూర్చున్నాం.
కాదు అధ్యక్ష,
మా జీవో ఉంది.
కొట్టుకున్నాడు మేము.
అధ్యక్ష, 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 నెలకు ఒక్కసారి జరిగే కౌన్సిల్ సమావేశం
అధ్యక్ష అది కాదు, దాని నువ్వు అది కాదు, పోయిందా అట్లా పెట్టాలంటే పోయిన నెల చేసింది అయిపోయినా కదా.
అయితే
ఇప్పుడు కొత్త రూల్ ఇప్పుడు ఈ నెల నుంచి బుక్ వచ్చినది ఏం కొత్తగా అని అంటే మూడు సంవత్సరాలు ఏంటి వద్దులే,
అధ్యక్ష.
అధ్యక్ష.
పోయిన నెలలో పెట్టాల్సింది కదా. కాదంటే అధ్యక్ష అన్న
అన్ని కమ్మసు చేశాను, అన్ని కమ్మసు చేశాను. నువ్వు అన్నం నాడు కూర్చున్నావు నేను.
మేమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ కదా.
యాయమ్మ నువ్వు యాయమ్మ పార్టీకి దూరం చేసావు, అన్ని దూరం చేసావు అధ్యక్ష నువ్వు.
అధ్యక్ష, అధ్యక్ష, మేమంతా మేమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకార మాతో పాటు మీరే కూడా కదా, అందరూ కూడా కలిసి ఉన్నారు కదా.
పార్టీకి దూరం అన్ని దూరం చేసావా? యాయమ్మ నువ్వు ఏ అన్న చెప్పినా నీకు కింద ఏమని అన్ని చెప్తా మేము గౌరవించాను నీకు.
ఎందుకు కొత్త రూల్ అధ్యక్ష?
ఇవేమధ్యక్ష నువ్వు?
కొత్త కొత్త రూల్ ఎందుకు అధ్యక్ష? అది కాదు కాదు అధ్యక్ష, అది ఇది కాదు అధ్యక్ష,
పద్ధతిలో వేయలేదు, పద్ధతి ప్రకారం
కాదధ్యక్ష,
ఇది కాదు, ఇది
వేయించిన నేను.
మున్సిపల్
మాట్లాడదు అధ్యక్ష.
అదే చెప్తే నీకు రూల్స్
ఒకటి రూల్స్
రూల్స్ ఎట్లా ఉన్నా దాని ప్రకారం వేయించిన నేను.
అంతే. అధ్యక్ష,
ఎట్లా ఉంటే అట్లా చేయండి అని చెప్పిన.
అంటే మూడు సంవత్సరాలు లేని రూల్స్ ఈ రోజే కొత్తగా
చెప్తా తిని ఏదో పరిష్కారం.
అధ్యక్ష, ఫయాజ్ ఫయాజ్
గుర్తుకొచ్చినాయి రూల్స్ మీకు. అంటే ఈ రోజే గుర్తుకొచ్చినాయా?
ఏడున్న మనకి చెప్పిన
కొంచెం ఫయాజ్ ఫయాజ్
ఏమధ్యక్ష?
సరే అట్లా
ఫయాజ్ ఒక్క నిమిషం అధ్యక్ష, కొద్దిగా ఇంత మైక్ ఇప్పిస్తారా అధ్యక్ష?
కొంచెం. అమ్మా అమ్మా అమ్మ కొంచెం ఉండమ్మా. ఇప్పుడు వైస్ చైర్మన్ సీటు తీసేది కారణం చెప్పేస్తే మేము పోయి కూర్చుంటాం.
ఎ- ఇది ఎన్ని- ఎన్ని సంవత్సరాలు కాదన్నా, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇది?
కొంచెం ఉండండి అమ్మా, ఒక్కొక్కరు మాట్లాడండి. ఏమమ్మా కొంచెం ఊరుకోండి.
తీసేయలేదు. చైర్మన్ కి ఆపోజిట్ కూర్చోవాలా, అయినా కానీ
సరే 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 సంతోషం.
అవును అధ్యక్ష.
కూర్చోవాలా
ఏ కొంచెం ఒక్కొక్కరైనా మాట్లాడతారా?
కూర్చోవాలా.
సంతోషం అమ్మా. మరి పన్నెండు మూడు ముప్పై ఆరు ఇటు పక్క ఒక ముప్పై తొమ్మిది నెలల పదిహేడు రోజులు ఎట్లేస్తారమ్మా చైర్లు?
నేను అప్పుడు కూడా చెప్పిన, అప్పుడు నా అధికారులకి అందరికి చెప్పి వాళ్ళు చెప్పేపించుకున్నారు. నేను ఏమనలేదు, నేను వద్దనే చెప్పినాను అప్పుడే ఉన్న ఆఫీసర్లకు కూడా వద్దనే
వద్దులే అమ్మా,
సరే అధ్యక్ష.
చెప్పినాను.
వద్దు వద్దులే వద్దులే ఏ వద్దులే వద్దులే అమ్మా.
ఇప్పుడు ఆఫీసర్లు కూడా వచ్చి అదే చెప్పినారు. ఇప్పుడు కొత్తగా వచ్చినారు వాళ్ళు, వాళ్ళు వచ్చి చెప్పినారు.
అవి కూడా వద్దు, ఆ చీరలు కూడా వద్దు.
అవును, అప్పుడు కూడా చెప్పినారు.
మా పార్టీ వైస్ చైర్మన్ అవమానించినందుకు మేము కింద నీ ముందే కూర్చుని కౌన్సిల్ జరుపుతాం.
నువ్వేమి కింద
అంతే, ఇంకా ఏముండదు, అంతే కదా మీకు ఉండేది.
వాళ్ళ కూర్చోబెట్టి ఏడో ఒక్కడ పరిష్కారం కావాలి. ఇది
ఏమంత అంత రూల్ అసలే ఇన్స్పెక్టర్
సభ ఆగదు, సభ జరుగుతుంది, సభ జరుగుతాం.
అధ్యక్ష
కింద కూర్చుంటాం
కాదు,
ఏమి అంత?
వైస్ చైర్మన్ వైస్ చైర్మన్ మీరు కూర్చోండి అయ్యా కౌన్సిలర్లు, మిగతా వాళ్ళు పోతారా?
అధ్యక్ష ఇప్పుడు అధ్యక్ష ఒక మాట చెప్పేది వినండి
ఇప్పుడు
కొత్త రూల్ కొత్త కొత్త రూల్ వేసి అంతా పాడు చేస్తారు.
దయచేసి వినండి.
అధ్యక్ష, వినండి.
ఇన్ని రోజులు మర్యాద మర్యాద తీసుకుని కూర్చుంటారా?
ఓకే,
వైస్ చైర్మన్
ఏ కూర్చో, ఏం చెప్తావు?
విను. కొద్దిగుండు
ఏం కూర్చో ఫస్ట్, అందరి ప్రకారం కూర్చో.
కొద్దిగుండు
నేను సపరేట్ మాట్లాడదా?
కొద్దిగా వింటారా?
ఏం మాట్లాడదా? ఏం మాట్లాడదా?
ఓపిక ఉందా కొద్దిగా?
ఏం మాట్లాడదా?
అధ్యక్ష
మిమ్మల్ని అవమానించాలా లేదా? అప్పుడు నా ఆఫీసర్లు చెప్పినారు, వాళ్ళకి మాట్లాడుకొని వేయించుకున్నారు.
అధ్యక్ష.
సరే అని ఊరుకున్నా.
ఎట్లా చేస్తారు అధ్యక్ష అట్లా? బాగా చేస్తారు అధ్యక్ష? ఏ విధంగా చేస్తారు అధ్యక్ష అట్లా?
కాదు కాదు, ఒక్క నిమిషం మీరు కొంచెం జరిగితే కమిషనర్ గారు కమిషనర్ గారు కొంచెం ముందుకు వస్తే అమ్మా అమ్మా బాబు బాబు
అవమానించట్లే కదా అధ్యక్ష. వైస్ చైర్మన్ వైస్ చైర్మన్ మర్యాద ఇస్తారు అధ్యక్ష? కాదు అధ్యక్ష, అది అది కాదు అధ్యక్ష. కౌన్సిల్ కింద ఉండి నడిపించుకుంటాము. ఏ చైర్లో
సార్ కమిషనర్ గారు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.